భగవద్భక్తులందరికీ నమస్కారం. ఇక్కడ శంకర్పల్లి ఆడపడుచులు మరియు భగవద్గీత మోక్షప్రదాత గ్రూప్ సభ్యులందరం కలిసి కూడా ఇక్కడ భగవద్గీత పారాయణం తదనంతరం ఆషాఢం కాబట్టి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి కాబట్టి గోరింటాకు సంబరాలను మేము ఇక్కడ అందరం కలిసి మమేకమై ఐక్యమత్యంతో జరుపుకున్నాము. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి పర్వదినాన తిథి నాడు అందరం కలిసి మేము భగవద్గీత పారాయణం చేస్తాము. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేస్తాము. ఇక్కడి వారికి స్తోత్రాలు, భజనలు, కీర్తనలు, పాటలు, పద్యాలు ఇలా చాలా రకాల అంశాలు వచ్చి ఉన్నవాళ్ళు ఉన్నారు. కాబట్టి వారి వారి అనుభవాలను, వారి వారి జ్ఞానాలను, వారి వారికి వచ్చిన పాటలను భగవంతుని సన్నిధిలో భగవంతునికి నివేదించుకుంటూ ఉంటారు. మానవులను, ముముక్షువులను ఉద్ధరించడానికి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత అనే అమృతాన్ని ఈ మానవాళికి అందించారు. భగవద్గీత కర్మ మార్గంలో ఉన్నవారు చదివితే కర్మయోగులుగాను, భక్తి మార్గంలో ఉన్నవారు చదివితే భక్తి యోగంగాను మారుతుంది. కర్మయోగం, భక్తి యోగం దాటిన తర్వాత జ్ఞానయోగంలోకి ప్రవేశిస్తాము. అంటే ఆధ్యాత్మ విద్య, ఆత్మ విద్య, తన నిజస్వరూపమైంది దేహంలో ఉన్న దేవుణ్ణి, ఈ అశాశ్వతమైన ఉపాధిలో ఉన్న అటువంటి శాశ్వతమైన ఆ నిరాకారుణ్ణి ఎలా దర్శించాలని భగవద్గీత శ్లోకాలలో ఇమిడి ఉంది. కాబట్టి ఎవరు ఏది గ్రహిస్తే, ఎవరు ఏ స్థాయిలో గ్రహిస్తే వారికి ఆ విధంగా భగవద్గీత దర్శనమిస్తుంది. ఈ భగవద్గీత భక్త బృందంలో కర్మయోగులు, భక్తి యోగులు, జ్ఞానయోగులు కూడా ఉన్నారు. నిరాకారుడైన శ్రీకృష్ణ పరమాత్మకి సాకార పూజ అంటే విగ్రహారాధనతో ఆయనకి షోడశ ఉపచారాలు పూజారి గారు చేశారు. ఈ ఆషాఢ మాసంలో శక్తి స్వరూపిణి అయిన అమ్మ ప్రకృతి స్వరూపంగా భాషిల్లుతుంది. ఈ ఆషాఢ మాసంలో ప్రకృతిని ఆరాధిస్తూ ఉంటాము. ఈ ఆషాఢ మాసంలో మనం గోరింటాకు, ఈ వర్షాకాలంలో మనం గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాము మరియు గ్రామదేవత అయినటువంటి దేవి దేవతామూర్తులను మనం ఎందుకు ఆరాధిస్తామనే మర్మాన్ని, ఆ రహస్యాన్ని ఇదే ఛానల్లో ఒక వీడియోలో పెట్టాను, దాన్ని చూడగలరు. అక్కడ ఉన్నటువంటి మహిళా మనులందరూ కలిసి గోరింటాకును పెట్టుకుంటూ ఆనందోత్సాహంతో, ఎంతో ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఎంతో ఆనందంగా గడిపారు. ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి మహిళ ప్రతి అరచేతికి గోరింటాకు పెట్టుకొని ఎంతో మురిసిపోయింది. ఈ కార్యక్రమం ఎంతో కన్నుల పండుగగా అనిపించింది. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు. కొందరు మిత్రులు గోరింటాకు సంబరాలకు అనుగుణంగా గోరింటాకు సంబంధించిన పాటలు పాడుతూ అందరం గోరింటాకును పెట్టుకున్నాము.
అందరము గోరింటాకు పెట్టుకున్న తర్వాత అందరము కలిసి మాతకి మా చేతులను చూయించాము. అమ్మ, ఇది ఎర్రగా పండాలి, ఈ ఎర్రగా పండి మీ ఆశీస్సులతో మా జీవితాలు కూడా సుఖమయం అవ్వాలి అని ప్రార్థిస్తూ మాత ఆశీస్సులను తీసుకున్నాము. ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటే అందరికీ స్నేహభావం పెరుగుతుంది, హిందుత్వం ఐకమత్యంగా ఉంటుంది. ఈ విధంగానన్నా హిందువులు కలిసిమెలిసి ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలని, పూజలని, పేరంటాలని జరుపుకుంటూ ఉంటే హిందుత్వం స్థిరంగా ఉంటుంది. భావితరాల వారికి కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా మర్చిపోకుండా ఈ సాంప్రదాయాలని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని తెలుసుకుంటూ వాళ్ళు కూడా మంచి ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మునుముందు హిందుత్వం బలంగా ఉండాలన్నా, భావితరాలు ఈ హిందుత్వాన్ని, ఈ సాంప్రదాయాలని మర్చిపోకుండా ఉండాలన్నా ప్రతి మహిళ ఈ సమాజ నిర్మాణం కోసం మంచిగా సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టడం కోసం ప్రతి మహిళ పూనుకోవాలి. వారి వారి ఇంట్లో కూడా సాంప్రదాయాలను ఆచరిస్తూ ఇతరులకు ఆదర్శంగా బ్రతకాలని ఆశిస్తున్నాను. భగవద్గీత పారాయణం, పూజ మరియు గోరింటాకు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత అందరం కలిసి కొన్ని ఆటలాడుకున్నాము, ఆనందంగా నృత్యం చేశాము. ఎంతో ఆహ్లాదకరంగా ఈరోజు గడిచిపోయింది. కొందరు మిత్రులు ఇక్కడ అష్టాచమ్మ కూడా ఆడారు మాత ముందు. 16 ఉపచారాలలో భాగంగా మాతను ఎత్తుకొని కూడా మేము నృత్యం చేశాము. ఈ ఆనందానికి అవధులు లేవు. ప్రతి ఒక్కరూ ఈ నృత్యంలో భాగస్వామ్యమై అందరూ ఆస్వాదించి ఆనందించారు. అంతటా ఉన్న పరమాత్మని ఏ రూపంగా ధ్యానించాలి, ఏ రూపంగా కొలవాలి అన్నప్పుడు మనం విగ్రహారాధనని ఎంచుకుంటాము. విగ్రహారాధనతో చిత్తం శుద్ధి అవుతుంది కాబట్టి విగ్రహ సాకారంతోనే నిరాకారానికి చేరుకోగలుగుతాము. ఇక్కడితో ఈరోజు గోరింటాకు సంబరం ముగిసింది. తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి అందరు మహిళామణులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రతిరోజు ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలాగే కలుసుకుందాం. పేరంటాలు, పూజలు, పునస్కారాలు, అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలలో, ఈ పండగల విషయాలలో, పేరంటాల విషయాలలో అందరం కలుసుకొని ఈ హిందూ ధర్మాన్ని రక్షిస్తూ భావితరాలకు కూడా ఈ హిందూ ధర్మాన్ని ప్రచారం చేసే విధంగా మనం పూనుకుందాం. ఆర్నిష హిందువులందరం ఐకమత్యంగా ఉందాం. ఐకమత్యమే మహాబలం అన్నారు కదా. మునుముందు వచ్చే ఆపత్కాలాన్ని గట్టెక్కాలంటే మనం అందరం కలిసిమెలిసి ఇలాగే నడుచుకోవాలి. ఇలాగే అందరం కలిసి ఆనందాన్ని పంచుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.